Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నీకు చెప్పాలనుకుంటున్న విషయము, భారతీయులు మర్చిపోతున్నటువంటి భారతదేశంలో పుట్టిన భారతదేశానికి మాత్రమే సొంతమైన భారతీయ వేద గణితం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీకు భారతీయ వేద గణితం గురించి తెలిసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా కూడా గణిత సమస్యలను వస్తే మీరు ఏ విధంగా పరిష్కారం చేస్తున్నారన్న విషయాన్ని మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్న విషయము, భారతీయులు సొంతమైనటువంటి భారతీయ వేదగణితము ప్రపంచానికి ఎంతో ఒక అద్భుతమైనటువంటి ఒక వరాన్ని అందించిన ప్రాచీన మహర్షులు ఋషులు భారతీయ వేదగణితము. భారతదేశంలో పుట్టిన భారతీయ వేదగణితం అనేది ప్రస్తుతము మనం మర్చిపోతున్నాను. ఈ వేదగణితము మనకు ఎన్నో సమస్యలను గణితంలో పరిష్కారాన్ని చేసి చూపిస్తుంది. ప్రస్తుతము మనం మర్చిపోతున్నటువంటి ఈ వేదగణితాన్ని ప్రపంచ దేశాలు ఆదరించి గణితంలో ఉన్నటువంటి చాలా సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు చూస్తున్న విధంగా త్రిభుజ పద్ధతిలో 6 అంకెల సంఖ్యను మళ్ళీ అదే 6 అంకెల సంఖ్యతో గుణించడం ద్వారా వచ్చే ఫలితాన్ని లెక్క కట్టడము సులభమవుతుంది. అంటే 111 111 into 111 111 అంటే 6 అంకెలు ఉన్నటువంటి ఒకటి సంఖ్యను అదే సంఖ్యతోని గుణించడం ద్వారా వచ్చే ఫలితాన్ని ఈ విధంగా చూపించడం జరుగుతుంది. త్రిభుజ పద్ధతి ద్వారా చేయడం ద్వారా మనకు ఈ 6 అంకెల సంఖ్యల ఫలితాన్ని తేలికగా తెలుసుకోవచ్చును. మీరు కూడా భారతీయ వేద గణితాన్ని పాటిస్తున్నట్లంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీరు ఇప్పుడు చూపిస్తున్న విధంగా గణితాన్ని ఏ విధంగా సమస్యలను పరిష్కారం చేస్తున్నారన్న విషయాన్ని తెలియచేయండి. 1ని 1తో గుణిస్తే మనకు 1 వస్తుంది. 11ను మళ్ళీ 11తోని గుణిస్తే 121 వస్తుంది. అలాగే 111ను గుణిస్తే మనకు 1 2 3 3 2 1 ఈ విధంగా వస్తుంది. అలాగే 1111ను గుణిస్తే ఈ విధంగా, అలాగే 11111ను గుణిస్తే ఈ విధంగా, అలాగే 1,11,111ను మళ్ళీ అదే సంఖ్యతో గుణిస్తే ఈ విధంగా త్రిభుజ పద్ధతి ద్వారా మనము లెక్కించడము తేలికగా అవుతుంది. మీరు కూడా ఈ భారతీయ వేదగణితంలో చూపించిన పద్ధతి లాగే త్రిభుజ పద్ధతిని పాటిస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీరు గణిత సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేస్తున్నారన్న విషయాన్ని నాకు తెలియజేయండి. గణితంలో మనకు ఒక్కొక్క సంఖ్యను గుణించడము ఒక్కొక్క పద్ధతిలో మన ప్రాచీన భారతీయులు వేదాలలో చూపించిన విధంగా వేద గణితాన్ని మనకు ప్రాచీన కాలం నుంచి నేర్చుకోవడానికి అవకాశం అనేది ఇచ్చారు. కానీ ప్రస్తుతం మన దురదృష్టవశాత్తు మనం చూస్తున్నటువంటి పాఠశాలలో, కాలేజీలో, యూనివర్సిటీలలో ఈ భారతీయ వేదగణితం అనేది మనకు నేర్పించడము లేదు. భారతదేశంలో పుట్టిన భారతదేశము వేదాలలో చెప్పినటువంటి వేదగణితము మనము ఈరోజు మర్చిపోతున్నాము. ఈ విషయము మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే భారతీయ వేదగణితము మనకు చాలా ముఖ్యమైనది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.